ఈరోజు మన విద్యాశాఖ తీసుకున్నటువంటి నిర్ణయంలో ఒక భాగం ఏంటంటే, టీచర్స్ కూడా ఫేస్ అటెండెన్స్ అనేది నిర్ణయించడం జరిగింది. ఇంతకుముందు విద్యార్థులకు ఉండేది, మరి ఇప్పుడు కూడా టీచర్లకు కూడా పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఎవరైనా సరే ఇన్ టైంలో స్కూల్కి చేరడం అనేది దీనివల్ల సాధ్యమవుతుంది. ఇంకా నుంచి ఈ డుమ్మాలు కొట్టుడాలు, ఎక్కడైనా వెళ్ళిపోయి కూడా వచ్చి సంతకాలు పెట్టుడాలు అటువంటి ఇక్కడ అస్సలు జరగవనండి. కనుక ఇది మంచి పద్ధతే అన్నట్టు. టీచర్స్ టైంకి వచ్చి మరి వారు చక్కగా బోధన చేసి వెళ్తేనే పిల్లలకు అనేటువంటి న్యాయం జరుగుతుంది అన్నట్టు. మనము ఈ ఎక్కడో ఉండి ఇక్కడ ఉన్నట్టుగా వచ్చి అటెండెన్స్ సంతకంలో పెట్టడం అనేది అది ఇంతవరకు జరిగింది. ఇప్పుడు అలా లేదు. ఇంతకుముందు అయితే మనమైతే బయోమెట్రిక్ ఉండే, అది కూడా ఇన్ టైంలో వస్తేనే మళ్ళీ గ్రీన్ అనేది సిగ్నల్ పడుతుండే. ఏది టైం దాటిందంటే ఏది రెడ్ సిగ్నల్ అనేది పడుతుండే అన్నట్టు. సరే, అది బాగున్నది. అది కాకుండా ఇప్పుడు డైరెక్ట్ ఏది ఫేస్ అటెండెన్స్ అనేది ఇంకా కరెక్ట్ బాగుంటుంది అన్నట్టు. ఎందుకంటే దీనివల్ల ఎవరమైనా సరే తప్పనిసరిగా ఇన్ టైంలోనే మనం ఏం చేయాల్సి వస్తుందంటే ఫేస్ అటెండెన్స్ ఇవ్వాల్సి వస్తుంది అన్నట్టు. దీనివల్ల ఎడ్యుకేషన్ లెవెల్లో ఇంకా ఎడ్యుకేషన్ అభివృద్ధి చెందడానికి ఇది మంచిగా దోహదపడుతుందని నేను నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను.